Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి mutton curry అండి. దీన్ని చేయడం చాలా ఈజీ. ఎలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని మనం పక్కకు పెట్టేసుకుందాం. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీల్లోకి కూడా చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. కేవలం 10 నిమిషాల్లో మనకి ఈ రెసిపీ అయితే తయారైపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదా? ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మన మసాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత అందులోనే మనం 1 టేబుల్ స్పూను గసగసాలు, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలైతే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 2 యాలకులు, ఒక 6 లాం మొగ్గలు కూడా వేసేసుకుంటున్నా. అందులోని 3 ఇంచుల చెక్క కూడా వేసేసుకుని లో ఫ్లేమ్ మీదే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. ఈ మసాలా ఫ్రై అవుతున్నప్పుడే మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తూ ఉంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్ అయితే తీసుకుని అందులోకైతే వేసేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి మామూలుగా మిక్సీ పట్టేద్దామండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేదాకా మిక్సీ పట్టాలి. చూడండి, క్రీమీ కన్సిస్టెన్సీ అయితే వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నానండి. అందులోని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చాలా తక్కువ ఆయిల్ యూస్ చేస్తున్నాను. అలాగే 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. వేసుకుని అవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా, టేస్టీగా, యమ్మీ యమ్మీగా అయితే మన mutton curry రెడీ అయిపోతుందండి. చూడండి, చూస్తుండగానే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు అందులోనే అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అయితే వేసేసుకుందాం. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, ఒక అర స్పూను పసుపు కూడా యాడ్ చేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం అండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు అల్లం వెల్లుల్లిలో పచ్చివాసన అయితే పోతుంది. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న అర కేజీ మటన్ ఉంది కదా, అర కేజీ మటన్ని ఇందులోకి వేసేసుకుందాం. వేసేసుకుని మనం ఒకసారి బాగా కలుపుకుందామండి.
నా గోల్డెన్ డైమండ్స్ న్యూ ఇయర్ని ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్స్ రూపంలో కామెంట్ చేయండి. మరి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోని 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. మనకి కారం సరిపోకపోతే కనుక లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుందాము. మటన్ కర్రీలో ఎప్పుడు కూడా కొంచెం కారం ఎక్కువే పడుతుంది అన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇలా మిక్స్ చేసేసి మనం మూత అయితే పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. రెండే 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు అయితే వేసేసుకుందామండి. టమాటా ముక్కలు అయితేనే వేసేసుకుని ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. ఇలా ఉడకడం వల్ల మన మటన్లో ఉన్న వాటర్, టమాటాలో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేస్తాయండి. చూసారా, నేను తీసుకున్న మటన్ అయితే చాలా లేతగా ఉంది, చాలా త్వరగా కుక్ అయిపోయింది, వాటర్ రిలీజ్ అయిపోయింది కదా. ఇంకొకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోని మనం ముందుగానే మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా ఇందులో అయితే యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకుని ఒకసారి కలుపుకుందాం అండి. బాగా మిక్స్ చేసుకుని మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దామండి. రెండే 2 నిమిషాలు మసాలా మటన్ అంతా అబ్జర్వ్ చేసుకోవాలి కదా. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి భలే ఉడికిపోయింది. ఇప్పుడు అందులోనే ఒక అరకప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేను మిక్సీ జార్లో కొంచెం పేస్ట్ ఉంటే కనుక అందులోనే కొద్దిగా వాటర్ పోసేసుకుని వేసేసుకుంటున్నానండి. అదొచ్చేసి అరకప్పు వేసేసుకుని ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకుందాం. అరకప్పు వాటర్ మాత్రమే వేసుకోండి. మనం కుక్కర్లో ఉండటం వల్ల ఎక్కువ వాటర్ వేసుకుంటే పేస్ట్ కింద అయిపోతుంది. ఇప్పుడు అందులోని 4 పచ్చిమిరపకాయలు ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నాను. నాకు కొంచెం కారం తగ్గినట్టు కనిపించడం వల్ల కారం అయితే వేసుకుంటున్నానండి. మీకు అదే టైంలో కారం తగ్గినా ఉప్పు తగ్గినా టేస్ట్ చూసుకోండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మనం కుక్కర్ అయితే పెట్టేసుకుని హై ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ రానిద్దామండి. మూడే 3 విజిల్స్, 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన మటన్ అబ్బబ్బబ్బబ్బబ్బా భలే యమ్మీగా ఉందండి. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. మీకు కొంచెం లిక్విడ్గా ఉండాలి, అదే చేరువ కన్సిస్టెన్సీలో ఉండాలి అనుకుంటే కనుక ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం దగ్గర పడితే బాగుంటుంది అన్నట్టు అనిపించింది. సో స్టవ్ వెలిగించుకున్నాను. మరొక 2 నిమిషాలు కుక్ చేసుకుంటున్నానండి. ఈలోగానే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకున్నా.
మీకు సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా సరిపోలేదంటే ఇప్పుడే వేసుకోండి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మన కూర అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని యమ్మీ యమ్మీగా సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.